హాయ్ అండి, గుమగుమలాడే chukkakura paneer curry ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తానండి. రైస్లోకి, బిర్యానీలోకి సూపర్ అంటే సూపర్ కాంబినేషన్. మరి తయారీ విధానం చూద్దామా అండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని కర్రీకి సరిపడంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక కప్పు ఉల్లిపాయలు, 2-3 పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు, తగినంత పసుపు వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఒక 2 టమాటాలు కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు చుక్కకూరని మనం శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఒక 3 కట్టలు చుక్కకూర తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ పన్నీర్ కూడా తీసుకున్నానండి. పన్నీర్ మీకు ఇష్టం వచ్చిన సైజులో కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. సో చూడండి, టమాటాలు ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టిన చుక్కకూర వేసుకోవాలి. సో చాలా బాగుంటుందండి. పన్నీర్ వేసి చేస్తున్నాం కదండి, పుల్ల పుల్లగా భలేగా ఉంటుందండి. ఇప్పుడు రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే గరం మసాలా ఒక అర టీ స్పూన్ వేసుకున్నానండి. ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. వాటర్ అనేది ఏమి వేయకండి, ముందే ఒకసారి బాగా మగ్గించేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలుపుకుంటూ మగ్గించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బాగా మగ్గిపోయింది కదండి. చుక్కకూర, టమాటా ఇవంతా చక్కగా మగ్గిపోయింది కదండి. అలాగే ఇక్కడ నేను కొంచెం నీళ్ళు వేస్తానండి, ఒక అర గ్లాస్ వేస్తాను చిన్న గ్లాస్తో. సో ఈ విధంగా నీళ్ళు వేసిన తర్వాత మనం పన్నీర్ కట్ చేసుకున్నాం కదండి, పన్నీర్ వేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి, చిన్నవైతే చిన్నవి, పెద్దవైతే పెద్దవి, ఏ సైజ్ అయినా కట్ చేసుకొని ఈ విధంగా కూరలో వేసేసుకొని మూత పెట్టి ఉడికించుకోండి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఎప్పుడైతే ఆయిల్ అంతా సపరేట్ అయ్యిందో మనకి chukkakura paneer curry ready అయిపోయినట్లు. రైస్లోకి, బిర్యానీలోకి, బగారా రైస్కి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా కొంచెం వాటర్గా ఉంది కదండి, ఇంకొకసారి మనం మూత పెట్టి ఉడికించుకుంటే ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కర్రీ అనేది ఎప్పుడైతే ఆయిల్ అయితే సపరేట్ అయిపోయిందో కర్రీ అనేది రెడీ అయిపోయినట్లండి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోండి. బగారా రైస్లోకి, బిర్యానీలోకి, అలాగే ప్లేన్ రైస్లోకి, చపాతీలోకి, పుల్కాల్లోకి అన్నిటికీ సూపర్ అంటే సూపర్ కాంబినేషన్. తప్పకుండా ట్రై చేసి వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.